మిత్ర వాళ్ళ ఇంటికి వాళ్ళ ఫ్రెండ్స్ అంజు అలాగే సిరి వస్తారు. హే అంజు, సిరి, ఏంటి సడన్ సర్ప్రైజ్, ఈవినింగ్ పార్టీలో కలుద్దాం అనుకున్నారు కదా, ఇలా వచ్చారేంటి అని చెప్పి మిత్ర అడుగుతూ ఉంటే అప్పటిక వాళ్ళు చెప్తారు, ఏం లేదు మిమ్మల్ని పిక్ చేసుకోవడానికి వచ్చాము, మనీషా రెడీయా వెళ్దామా అని చెప్పి ఫ్రెండ్స్ అంటూ ఉంటే, ఒక్క నిమిషం తిను నా వైఫ్ లక్ష్మి అని చెప్పి భుజం మీద చేసి మరి మిత్ర పరిచయం చేస్తూ ఉంటే నమస్తే అని చెప్పి లక్ష్మి చెప్తుంది. ఆ తర్వాత నాతో పాటు లక్ష్మి కూడా వస్తుంది పార్టీకి అని చెప్పి మిత్ర చెప్తాడు. అప్పటిక ఫ్రెండ్స్ అక్కడ అంజు సిరి అంటారు, ఏంటి మనీషా నువ్వు చెప్పలేదా, ఫ్రెండ్స్ పార్టీ అనుకున్నాం కదా, ఓన్లీ ఫ్రెండ్స్ మాత్రమే, ఫ్యామిలీస్ వద్దని చెప్పి అనుకున్నాం కదా, కావాలంటే నెక్స్ట్ టైం ఫ్యామిలీస్తో ప్లాన్ చేద్దాం, ఇప్పుడైతే ఫ్రెండ్స్ మాత్రమే అని చెప్పి అక్కడ వచ్చిన ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. దేవి అని అంటుంది మనీషాతోని, భలే ప్లాన్ చేసావు మనీషా అని చెప్పి మెచ్చుకుంటూ ఉంటుంది మెల్లగా మనీషాని. మరోపక్క జాను అంటుంది, ఫ్యామిలీస్ రాకుండా ఇదేం పార్టీ అండి, ఏం బాగలేదు, అయినా అక్క నువ్వు రెడీ అయ్యావు కదా వెళ్ళు బావగారితోని అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఇక లక్ష్మి అంటుంది, మిత్రగారు ఏం కాదులేండి, ఓన్లీ ఫ్రెండ్స్ అంటున్నారు కదా, నేను ఉండిపోతాను మీరు వెళ్ళండి అని చెప్పి అనగానే ఇక అప్పుడు మిత్ర సరే అయితే మనీషా నువ్వు వీళ్ళతో కలిసి బయలుదేరు అని చెప్పి చెప్తాడనమాట మిత్ర. అదేంటి మిత్ర నువ్వు రావా ఏంటి అని చెప్పి అనగానే, లక్ష్మి లేందే నేను ఎక్కడ ఉండను, నేను రాను కూడా, లక్ష్మి ఎక్కడుంటే మిత్ర కూడా అక్కడే ఉంటాడు, ఇన్ని సంవత్సరాలు నేను లక్ష్మిని చాలా బాధ పెట్టాను తెలుసో తెలియకో, ఇక నేను ఒక్క క్షణం కూడా లక్ష్మిని బాధ పెట్టదలుచుకోలేదు, లక్ష్మి రాదు కాబట్టి నేను రాను, ఇక పార్టీ అయిపోయాక పిక్స్ సెండ్ చేయండి అని చెప్పి అంటూ ఉంటాడు మిత్ర. ఇక మాటకి ఇటు దేవి అని మనీషా అటు ఫ్రెండ్స్ అందరూ షాక్ అవుతారు మిత్ర డెసిషన్కి. లక్ష్మి లేకుండా నాకు ఏ ఫంక్షన్ వద్దు అని చెప్పి మిత్ర డెసిషన్కి ఇటు జయదేవ్ అటు రాజేశ్వరి ఇటు వివేక్ జానులు కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇటు రాజేశ్వరి అంటుంది, భలే చెప్పావురా పెద్దోడా, లక్ష్మి నీ మొగుడిని గెలిచేసావే, సీతారాముల లాంటి మీ ఇద్దరి మధ్యలో ఏ శూర్పణఖ రాదు, రాలేదు కూడా అని చెప్పి అంటూ ఉంటుంది రాజేశ్వరి. తర్వాత వచ్చిన ఫ్రెండ్స్ క్లాప్స్ కొడుతూ ఉంటారు. సూపర్ సూపర్ మిత్ర, మనీషా నువ్వే గెలిచావు, నువ్వు అన్నట్టుగానే మిత్ర తన వైఫ్ని ఎంత ఇదిగా ప్రేమిస్తున్నాడో మాకు అర్థమయ్యేలా చేసావు అని చెప్పి, ఇదంతా ప్రాంక్ మిత్ర అని చెప్పి వచ్చిన ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఇక ఇప్పుడు మనీషా అంటుంది, నేను కావాలని ప్రాంక్ చేశాను మిత్ర, అంటే లక్ష్మికి నీకు ఇద్దరి మధ్యలో మీ ఇద్దరు బాండింగ్ ఎంత బాగుందో వీళ్ళకి తెలియాలని నేను చేశాను అని చెప్పి అనగానే, ఓ ఇదంతా ప్రాంకా, ఇంకా నిజం అనుకున్నాను అని చెప్పి దేవి అని కూడా కవర్ చేస్తూ అంటూ ఉంటుంది. ఇక అక్కడున్న రాజేశ్వరి అంటుంది, ఏంటమ్మా వెళ్ళేటప్పుడు శుభ్రంగా వెళ్ళకుండా ఈ ప్రాంకులు గింకులు అని చెప్పి అరుస్తూ ఉంటుంది మనీషా మీద. ఇటు జయదేవ్ అంటారు, పోన్లే అక్క ప్రాంక్ అంటున్నారు కదా, ఇప్పుడు మిత్రకి లక్ష్మి అంటే ఎంత ఇష్టమో తెలిసింది కదా, సర్లే ఇక బయలుదేరండి పార్టీకి అని చెప్పి జయదేవ్ అనగానే, సరే అయితే నేను లక్ష్మి ఒక కార్లో వస్తాం, మీరు వేరే కార్లో రండి అని చెప్పి మిత్ర వాళ్ళు బయలుదేరతారు. ఇక లక్ష్మి మనీషా అందరూ కూడా బయలుదేరతారు. మిత్ర లక్ష్మి కార్లో బయలుదేరుతారు కదా. ఇక మిత్ర అంటాడు, మనకి ఈ పార్టీ మెమరబుల్ మూమెంట్గా మిగిలిపోవాలి లక్ష్మి, ఇక నీ ప్రేమని నేను ఏ మాత్రం వేస్ట్ చేయను, ఇక మా ఫ్రెండ్స్ అందరూ కూడా మన కపుల్ చాలా బాగుంది అని చెప్పి అందరూ కూడా మెచ్చుకోవాలి, అని చెప్పి అంటూ ఉంటాడు మిత్ర. ఇక అప్పుడు మా లక్ష్మి అనుకుంటుంది మనసులో, ఇదంతా ప్లాన్ అనిపిస్తుంది, ఇదంతా మనీషా స్కెచ్ అనిపిస్తుంది నాకు అని చెప్పి మనసులో అనుకుంటుంది లక్ష్మి. ఇక ఇటు పక్క మనీషా ఫ్రెండ్స్ అంటారు, అసలు కాలేజ్లో మిత్ర నిన్ను కదా ప్రేమించింది, ఇప్పుడు లక్ష్మిని ఏంటి అంత ఇదిగా ప్రేమిస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటే, ఏంటో నా కర్మ అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఆ తర్వాత మనీషా ఒకరికి ఫోన్ చేసి అంతా నేను చెప్పినట్టు జరిగిపోతుంది కదా, ఒక 15 మినిట్స్లో అక్కడ ఉంటాము అని చెప్పి అనగానే ఓకే మేడం అని చెప్పి అవతల చెప్తారు. ఆ తర్వాత ఇక మనీషా ఫ్రెండ్స్తో అంటుంది, ఆ లక్ష్మికి చేయాల్సిన అవమాన కార్యక్రమాలు అన్నీ కూడా రెడీ అయిపోయాయి అని చెప్పి అంటూ ఉంటుంది. తర్వాత ఇక పార్టీ ప్లేస్ వచ్చేస్తుంది. ఇక అందరూ కారులోంచి దిగుతారు. ఇక అప్పుడు కావాలని చెప్పి మనీషా ఫ్రెండ్, ఏ లక్ష్మి నీ చీరకి అంటుకున్నట్టుంది అని చెప్పి లక్ష్మిని ఆపుతారనమాట. ఈ లోపల మిత్ర చేపట్టుకొని మనీషా పార్టీ జరుగుతూ ఉంటుంది కదా, లోపలికి ఎంటర్ అవుతారు. ఇక మిత్ర మనీషాని welcome చేస్తూ ఉంటారు వాళ్ళ ఫ్రెండ్స్, బెలూన్స్ అవన్నీ వాళ్ళ మీద వేస్తూ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అంటూ ఉంటారు, నిజంగా నువ్వు లక్కీ మనీషా, మొత్తానికి కాలేజ్లో మీ ఇద్దరు ప్రేమించుకున్నారు, ఇక పెళ్లి కూడా చేసుకున్నారు, నిజంగా చాలా సంతోషం మీతోని అని చెప్పి అంటూ ఉంటారు. అప్పుడు మిత్ర అంటాడు, మీరు పొరపడ్డారు, నేను మనీషాని పెళ్లి చేసుకోలేదు, నేను యాక్చువల్గా నా వైఫ్తో వచ్చాను, లక్ష్మి ఇట్రా అని చెప్పి, దీని పేరు భాగ్యలక్ష్మి, నా వైఫ్ అని చెప్పి అనగానే, ఏంటి అదేంటి మరి మనీషాని ప్రేమించావు, ఈ లక్ష్మిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను అంటున్నావు, అలా ఎలా, ఈ మనీషా మరి మీ ఇంట్లోనే ఉంది అని తెలిసింది, ఈ లక్ష్మిని పెళ్లి చేసుకున్నావు, ఈ మనీషాతో రిలేషన్షిప్లో ఉన్నావా అని చెప్పి ఇంకో ఫ్రెండ్ అడుగుతూ ఉంటారు. ఇక మనీషా అలా ఇదంతా ప్లాన్ చేసి అడిగిపిస్తూ ఉంటుంది వాళ్ళ ఫ్రెండ్స్తోని. లక్ష్మికి చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది ఆ మాటలకి. ఇక మిత్ర అంటాడు, స్టాప్ it, మీ మాటలు ఆపుతారా, నేను లక్ష్మిని మాత్రమే పెళ్లి చేసుకున్నాను, తనతో మాత్రమే రిలేషన్ ఉంది నాకు, నాకు మనీషా జస్ట్ ఫ్రెండ్ మాత్రమే, తను మా ఇంట్లో ఉంటుంది అంతే అని చెప్పి అంటూ ఉంటాడు మిత్ర. ఇక ఫ్రెండ్స్ అందరూ సారీ మిత్ర, సారీ సారీ అని చెప్పి అనగానే it's okay అని చెప్పి అంటారు. ఇక పార్టీ కంటిన్యూ అవుతూ ఉంటుంది. తర్వాత మనీషా వాళ్ళ ఫ్రెండ్స్తో అంటుంది, ఎలా ఉంది నా ఫస్ట్ ప్లాన్, లక్ష్మి మొహం మాడిపోయింది కదూ, ఫస్ట్ ఇన్సల్ట్ బదిరిపోయింది, ఇక ఇలాగా లక్ష్మిని ఇన్సల్ట్ చేస్తూనే ఉంటాను ఫంక్షన్ జరిగినంతసేపు, ఇక ఇన్సల్ట్లు తట్టుకోలేక ఆ లక్ష్మి వెళ్ళిపోతుంది, ఇదేగా నా మెయిన్ ప్లాన్ అని చెప్పి మనీషా అంటూ ఉంటే ఖచ్చితంగా వెళ్ళిపోతుంది అని చెప్పి ఫ్రెండ్స్ కూడా అంటూ ఉంటారు. మరోపక్క లక్ష్మి ఇక ఎవరితో కలవలేక ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇక మిత్ర తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటాడు, కానీ లక్ష్మి ఇబ్బంది పడుతుందని అర్థం చేసుకొని చూస్తూ ఉంటాడు. ఇక లక్ష్మిని డైవర్ట్ చేయాలని చెప్పి మిత్ర మైక్ తీసుకొని, హలో ఫ్రెండ్స్, ఇక్కడికి మనం గెట్ టుగెదర్ అయింది, ఇక మన లైఫ్లో ఏం జరుగుతుంది, గుడ్ ఆర్ బ్యాడ్ అంతా షేర్ చేసుకోవడానికే కదా అనగానే ఎస్ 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 అని చెప్పి ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. మీ ఉత్సాహం చూస్తూ ఉంటే నాకైతే మన కాలేజ్ డేస్ గుర్తొస్తున్నాయి. ఇక నేనైతే మన ఫేర్వెల్ పార్టీ అంతా అయిపోయాక ఇక కొంతమంది అయితే బిజినెస్లో, కొంతమంది ఇక జాబ్స్లో సెటిల్ అయ్యారు, నేను బిజినెస్లో సెటిల్ అయ్యాను, ఇక నేను పెళ్లి చేసుకున్నాను, ఇక నా భార్య భాగ్యలక్ష్మి, ఇక నేను ఫాదర్ని కూడా అయ్యాను. ఇక నేను కాలేజ్లో మీ అందరి దృష్టిలో నేను మంచివాడినే, కానీ ఒక మంచి మనసు వల్ల మనిషిని కూడా అయ్యాను. ఇక ఇదంతా క్రెడిట్ గోస్ టు నా భార్య లక్ష్మి లక్ష్మి కమాన్ అని చెప్పి లక్ష్మిని పక్కన నుంచో పెట్టుకొని ఇలా చెప్తూ ఉంటాడు. అందరికీ పెళ్ళయ్యాక భార్యకైతే భర్త ఇంటి పేరు వస్తుంది, కానీ నాకు మాత్రం నా భార్య సగం పేరులో భాగ్యం నాకు వచ్చింది అని చెప్పి అలా గొప్పగా లక్ష్మి గురించి చెప్తూ ఉంటాడు మిత్ర. ఇటు మనీష అయితే కుళ్ళుకుంటూ ఉంటుంది మిత్ర ఇలా చెప్తూ ఉంటే. ఇక మిత్ర ఇలా చెప్తూ ఉంటాడు, మీ అందరికీ తెలుసు కాలేజ్లో నేను మనీషాని ప్రేమించాను, కానీ అనుకోని పరిస్థితుల వల్ల నేను మనీషాని అయితే పెళ్లి చేసుకోలేకపోయాను. కానీ నా లైఫ్లోకి నా భాగ్యలక్ష్మి ఎంటర్ అయింది. తను నా వైఫ్గా రావడం నిజంగా నా అదృష్టం. లక్ష్మి నా భార్యగా రావడం నిజంగా నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ఇదే నేను క్యాజువల్గా చెప్పడం కాదు, నేను నా బిజినెస్లో విన్ అవ్వడానికి కారణానికి లక్ష్మి తన ఎన్నో యుద్ధాలే చేసింది, నాకు ఎంతో సపోర్ట్ ఇచ్చింది, అందుకే చెప్తున్నాను అని చెప్పి మిత్ర చెప్తాడు. అసలు లక్ష్మి ఎన్నో ఎన్నో చేసింది, నా ఎనిమీస్తో పోరాడింది, ఇక కంపెనీ నష్టాల్లో ఉంటే లాభాల్లోకి తీసుకెళ్ళింది, తను చైర్మన్ అయ్యి ఎన్నో ఎన్నో విజయాలు సాధించింది, అసలు విడిపోతున్న కుటుంబాన్ని మళ్ళీ ఒక్కటిగా చేసింది, ఇక నా కూతుర్ని కూడా నాకు దూరం కాకుండా నాకు దగ్గర చేసింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. ఇక జాతీయ అవార్డు కూడా సాధించింది. ఇన్ని చేసిన లక్ష్మి చాలా సైలెంట్గా ఉంటుంది, ఏమీ తెలియనట్టు భర్త చాటు భార్యలా ఉండుంటుంది. నిజంగా లక్ష్మి గురించి ఎంత చెప్పినా తక్కువే, చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను నా లక్ష్మి గురించి చెప్తూ ఉంటే అని చెప్పి మిత్ర అలా చెప్తూ ఉంటే అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. మిత్ర చెప్తాడు లక్ష్మితోని, లక్ష్మి నీ చేతులు పట్టుకొని Lakshmi I love you forever అని చెప్పి లక్ష్మిని హక్ చేసుకుంటాడు. ఇక లక్ష్మి కూడా హక్ చేసుకుంటుంది మిత్రని. చాలా సంతోషంగా లక్ష్మి చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. ఇక అక్కడ ఉన్న ఫ్రెండ్స్ అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక ఇది చూడలేక మనీషా బయటకు వచ్చేస్తుంది. ఫ్రెండ్స్ కూడా పక్కకు వస్తారు మనీషా పక్కకి. ఫ్రెండ్స్ అంటారు, ఏంటి మనీషా నువ్వు ఎంతో ఇదిగా ప్లాన్ చేసావు, కానీ నీ ప్లాన్ అంతా రివర్స్ అయింది. నువ్వు మిత్రని వదులుకొని అమెరికా వెళ్ళుకోవడం బెటర్ అనిపిస్తుంది, ఎందుకంటే మిత్ర ఆ రేంజ్లో లక్ష్మిని ప్రేమిస్తున్నాడు, నిన్ను తన జీవితంలోకి రానే రానివ్వడు అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటారు ఫ్రెండ్స్. మనీషా అంటుంది, నో వే, నేను ఎక్కడికి వెళ్ళేదే లేదు, ఇంతకీ ఆ రవి వచ్చాడా లేదా, మాల్ తెచ్చాడా లేదా అనగానే ఇదిగో ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి అంటాడనమాట. ఇక అతను ఫోన్ చేస్తాడు, మేడం మాల్తో నేను రెడీ మేడం, బయటే ఉన్నాను అని చెప్పి అతను అంటాడు. ఇక ఆ ఫ్రెండ్స్తో అడుగుతుంది మనీషా, ఇంతకీ మాల్ తెచ్చాడు కదా పవర్ఫులేనా అనగానే అందులో డౌటే లేదు, చాలా పవర్ఫుల్. ఇక ఆ తీసుకున్న మాల్ తీసుకున్న వాళ్ళు ఒకసారి అలవాటు లేకపోతే ప్రాణాలే పోవచ్చు అని చెప్పి అనగానే అప్పుడు మనీషా అంటుంది, పోతే పోని తక్కువలో ప్రాణం, ఇద్దరం కలిసే చేస్తాము, మిత్ర నేను ఇద్దరం ఈ మాల్ తీసుకుంటాము, ఇక బతికితే బతుకుతాము, చేస్తే ఇద్దరం కలిసే చావాలి, తగ్గేదే లేదు, ప్లాన్ అసలు మార్చేదే లేదు అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. మరో పక్క రాజేశ్వరిని చూపిస్తారు. ఇక కాలు నొప్పితోని బామ్ రాసుకుందామని వంగుతూ ఉంటే అప్పుడే అక్కడికి జాను వస్తుంది. ఏంటిది పెద్దమ్మగారు, ఏదైనా పని ఉంటే నాకు చెప్పొచ్చు కదా, నేనున్నాను కదా అనగానే నీకు పని ఉంటుంది కదమ్మా అనగానే మిమ్మల్ని చూసుకోవడం కూడా నా పనే, ఏంటి కాలు ఎందుకు నొప్పి వచ్చింది, నేను రాస్తాను బామ్ అని చెప్పి కింద కూర్చొని బామ్ రాస్తూ ఉంటే అప్పుడు ఇక రాజేశ్వరి అంటుంది, ఇదిగో ఈ మనీషా ఆ దేవయాని ఇద్దరు కలిసి కింద నూనె పడేసి ఇక నన్ను పడేయాలని చూశారు, టైంకి మీ అక్క వచ్చి సేవ్ చేసింది కాబట్టి సరిపోయింది, మీ బావతో మీ అక్కని పంపించకుండా ఉండడానికి ఇదంతా ప్లాన్ చేశారు నాకు తెలుసులే అని చెప్పి రాజేశ్వరి అంటూ ఉంటే అప్పుడు జాను బామ్ రాస్తూ అంటుంది, ఇలాంటి ప్లాన్లు వాళ్ళు ఎన్నో చేశారు, పాప మా అక్క తట్టుకొని బాగా నిలబడింది అని చెప్పి అనగానే అప్పుడు రాజేశ్వరి అంటుంది, మీ అక్క ఎంతో ఓర్పుగా నిలబడింది కాబట్టి ఈరోజు మీ బావగారు మనసు గెలుచుకుంది, ఓర్పే జయం, అందుకే ఇప్పుడు ప్రజెంట్ మీ అక్క హ్యాపీగా ఉంటుంది, అయినా ఈ దేవ్యాని మామూలు కాదులే అని చెప్పి అలా అంటూ ఉంటుంది. ఈ లోపల దేవ్యాని మెట్లు దిగుతూ వస్తూ ఉంటే ఇక అప్పుడు రాజేశ్వరి ఒకసారి ఆ బామివు నువ్వులే అని చెప్పి జానుని లేపుతుంది. ఉండు, నువ్వు కాదులే బామ్ రాయాల్సింది, ఆ దేవ్యానితో రాయిస్తాను అని చెప్పి దేవం దేవం అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఏంటొదినా అని చెప్పి అనగానే పొద్దున నూనె మీద కాలేసి జారబోయి పడ్డాను కదా, పడబోయాను కదా, అయితే లక్ష్మి కాపాడింది, కొంచెం కాలు బెనికింది, కొంచెం ఈ జెండు బామ్ తీసుకొని కొంచెం మర్దన చేయి అనగానే నేనా, ఇదిగో జాను ఉందిగా జాను రాస్తుంది అనగానే జానుకి పనుందంటలే అని చెప్పి రాజేశ్వరి అంటుంది. జాను ఏం పని అని చెప్పి అంటుంది దేవయాని. అది అత్తయ్య అని అంటూ ఉంటే అప్పుడు రాజేశ్వరి ఏదో ఒక పని ఉందిలే కానీ ఏంటి నీ కోడల ముందు నాకు బామ్ రాస్తే నీకు నామోషి ఏంటి అనగానే అలా ఏదో పని ఉందన్నావుగా వెళ్ళు నేను రాస్తాను బామ్ అని చెప్పి ఇక దేవ్యాని కింద కూర్చొని రాజేశ్వరి రెండు కాళ్ళు ఇక దేవ్యాని ఒళ్ళో పెడుతుందనమాట. ఇక బామ్ రాస్తూ ఉంటుంది దేవ్యాని. ఇదంతా జాను దూరం నుంచి చూసి నవ్వుకుంటూ ఉంటుంది. ఇక ఇంతే అండి ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయండి, కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.